Welcome to Masth Fashion Guru అండి. కెమెరా ముందుకు తీసుకురా. Welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అన్ని కాస్ట్లీ శారీస్ అండి. బెస్ట్ అంటే బెస్ట్ డీల్. అంటే కొన్న దానికన్నా మీరు లాభాల్లో 50% ఇవ్వకపోవచ్చు, బట్ కొన్న దానిలో కూడా సగం తగ్గించేస్తున్నాము. తీసుకోండి, మీ ఇష్టం, ఏది కావాలంటే అది తీసేసుకోండి. చూపించేరా. ప్యూర్ మష్రూ సాటిన్లో కాశ్మీర్ ఎంపోరియం అండి. 3800ది. బయట అయితే 7,000 to 8,000 range sari అండి. ఒరిజినల్ది ప్యూర్ కలర్. కలర్ చూడండి, కోరా క్రీమ్ కలరు, ఎంత పఫీగా ఉందో చూడండి. ప్యూర్ మష్రూ అండి. మష్రూ సాటిన్లో కాశ్మీరీ ఎంపోరియం అనమాట. This is the blouse అండి. మంచి రంకాట్ బ్లౌజ్. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బార్డర్. ఓన్లీ 2500, 2500 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి రంకాట్ బ్లౌజ్. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, హెవీ బ్లౌజ్ అండి. మీరు ఈ బ్లౌజ్ వేరే శారీస్కి ఉపయోగించుకోవాలనుకుంటే బార్డర్ తీసేపిచ్చి కుట్టించుకోండి. బార్డర్ అసలు ఏ బ్లౌజులకి కుట్టించుకోవద్దు. ఎందుకంటే బ్లౌజెస్ ఇప్పుడు బ్లౌజెస్ ఒక బ్లౌజు మనం ప్యాటర్న్ పెట్టించి కొంచెం 500-600 పడుతుంది ఒక బ్లౌజ్. మంచిగా బ్లౌజ్ మీరు కెమెరా ఎక్కడో పెట్టారు, సరిగా చూడండి, వీడియో క్లారిటీ తీయండి. ఇలా చూపించు. ఒక బ్లౌజ్ కుట్టించుకుంటే మినిమం 500 to 600 పడుతుందండి ఏదైనా ప్యాటర్న్ పెట్టించుకుంటే.
వేసుకోండి, చూపిస్తా.
కాబట్టి మనం మల్టిపుల్గా యూజ్ చేస్తున్నాము. చూడండి మేడం శారీ చూడండి, పాల మీగడండి, సాఫ్ట్గా స్మూత్గా ఎంత బాగుందో చూడండి మేడం శారీ అయితే. ఓన్లీ 2500కి ఆఫర్ ప్రైస్, 3800 అండి. 2500కి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. మేడం నెక్స్ట్ చూడండి, ఇది కూడా సాటినే, మష్రూ సాటిన్ రంకాట్ అండి. వీవింగ్ మిస్టేక్స్ మ్యాక్సిమం రావు, ఒకటి అరా వచ్చిన అడ్జస్ట్ అవ్వాలి. Return exchange policies, order cancellations ఉండదు. ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు కొనుక్కోండి. కొత్త వాళ్ళు అయితే శాంపుల్ తెప్పించుకొని చూడండి మేడం, బాగుంది ఫ్యాబ్రిక్ అంటే కంటిన్యూ అవ్వండి. ప్రైజెస్ తెలిసిన వాళ్ళండి, కొత్త వాళ్ళైనా సరే ఈ శారీస్ ఇంత ప్రైజెస్ ఉంటాయి, ఓకే ఇంత ప్రైస్ ఇంతకు వస్తుంది, ఓకే కొనుక్కోవచ్చు అనుకున్న వాళ్ళు కొనుక్కోండి మేడం, ఓకేనా. 2500 మేడం, 2500 టిష్యూది. ఇది చూడండి ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా రంకాట్ అండి. కింద బార్డర్ వచ్చేటప్పటికి ఇలా మంచిగా డిజైన్ అయితే వచ్చింది. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ ఫ్యూజన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఓన్లీ 2500 మేడం, 2500కి ఈ శారీస్ అయితే వస్తున్నాయి. నచ్చితే బుక్ చేసేసుకోండి. ఇదైతే కొత్త అండి, మొత్తం కొత్త స్టాక్. బేల్ కొట్టి నేను పెడుతున్నాను. 28 బిల్ రేట్ది 25కే పెడుతున్నానండి. నచ్చితే బుక్ చేసుకోండి. పెరిగిద్దిగా మేడం. నెక్స్ట్ చూడండి మేడం ఎంత బాగుంది అసలు టిష్యూ మేడం. ఇదంతా ఫ్యాబ్రిక్ చూడండి, లైట్ వెయిట్ అండ్ ఒరిజినల్ జరీతో ఫ్యూజన్ అండి. దగ్గరగా చూపించు, కెమెరా తీసుకోను. ఇదిగోండి ఒరిజినల్ జరీతో ఫ్యూజన్ అండి. అసలు ఎంత లైట్ వెయిటెడ్గా ఎంత లైట్ గా ఉందో చూడండి. శారీ అయితే చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనకి బుటా బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా సూపర్ గా వచ్చింది. Onion pink madam, cost 2500, 2500 sari cost, free shipping. Pink colour combination అండి. కింద బోర్డర్ అంతా కూడా మనకి ఫ్యూజన్ వీవింగ్ అయితే వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ అయితే. మంచి మంచి శారీస్, హ్యాండ్ పిక్ శారీస్ అండి. 3500 అమ్మాల్సినటువంటి శారీస్ అండి, ఓన్లీ 25. ఎందుకు ఇంత తక్కువ అంటే ఇవి మార్కెట్లోకి చీప్ క్వాలిటీస్ వచ్చినాయి అండి, 2000 కూడా దొరికేస్తుంది. కాబట్టి నేను వీటిని ఇంకా తక్కువ ప్రైస్కి అమ్మడానికే బేల్ కొట్టాను. యాక్చువల్లీ ఈ బేల్ వచ్చి కూడా లాస్ట్ 10 days 15 days back అయినండి. బట్ కాస్ట్ ఎందుకో నాకు చాలా తక్కువకి వచ్చేసినాయి, అందుకని చెప్పని నేను ఇంక ఇది తక్కువ పెట్టడానికే పెట్టేశాను. బుక్ చేసేసుకోండి మేడం, ఓన్లీ 25. ఏదైనా ఆఫర్ ప్రైస్. చూడండి ఎంత బాగుంది సార్, చాలా లైట్ వెయిటెడ్ అండి. ఆనియన్ పింక్, ఇదంతా కూడా బ్రష్ మీద చూడండి ఎంత ఫ్యాబ్రిక్ ఎంత క్వాలిటీ ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ ఎంత క్వాలిటీ ఉంది, ఎంత ప్రీమియం ఉంది అది మాత్రమే చూసుకోండి. ఈ హ్యాంగింగ్స్ కూడా వచ్చినాయి, ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషన్ అండి. హ్యాండ్ బ్రష్ తోటి వీవి చేశారు, ఇది హ్యాండ్ బ్రష్ తోటి వీవి చేశారు. ప్యూర్ టిష్యూ మీద ఫ్యూజన్ అండి, లైట్ వెయిట్ అండి, హార్డ్లీ 300-400 గ్రామ్స్ కూడా ఉండదు. ఇది లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి శారీ అయితే. అంతా కూడా బ్రష్ పెయింట్ వీవింగ్ తోటి వస్తుంది. Cost 2500 madam, 2500 free shipping. Next madam ఇది చూడండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ, క్రీమ్ కలర్ కాంబినేషన్, మొత్తం అంతా రంకాట్ మీద ఫ్యూజన్ అయితే వచ్చింది.
అని
బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ హ్యాండ్ కి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. ఫుల్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
వెనిటే
ఓన్లీ 25, 2500 అండి madam. Next golden yellow colour combination, ఇదంతా కూడా బ్రష్ వీవింగ్ అండి. బ్రష్ పెయింట్ చేసి దాని మీద వీవ్ చేశారు. చాలా చాలా సూపర్ ఐటమ్, కలర్ బాగుంది, కాంబినేషన్ కూడా బాగా వచ్చిందండి. అన్ని కూడా మిక్స్ మేడం, టిష్యూ ఉంది, అంతా కూడా కాస్ట్లీదండి. ప్రొడక్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. 2500 మేడం, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Next madam Kashmiri emporium madam, ఇది పిస్తా కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. కొన్నిటికి బార్డర్ వచ్చింది, కొన్నిటికి బార్డర్ రాలేదు. అయినా కూడా ఈ సారీ ఇది లాస్ట్ లో ఎక్కడైనా బంచ్ కట్ చేసుకొని హ్యాండ్ మీద వేయించుకోండి, బాగుంటుంది. ప్యూర్ జరీ తోటండి. అన్ని కూడా చూడండి ఒరిజినల్ జరీస్. మీకు ఇక్కడ ఈ జరీ చూస్తేనే అర్థమైపోద్ది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది మేడం శారీ అంతా కూడా ఒరిజినల్ జరీ వస్తుంది. 2500 మేడం, 2500 madam cost. Madam next piece ఇది చూసారా ఎంత బాగుందో, ఎంబోజింగ్ అండి. ఇదంతా కూడా tissue fusion. 2500 madam offer price. అసలు బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందనేది.
బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ అమేజింగ్ ఉందండి. ఓన్లీ 25 మేడం, 2500. Other states will charge shipping additional పడుతుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. This is the blouse దీనిలో. ఓకే, కొన్నిటికి బార్డర్స్ వచ్చినాయి, కొన్నిటికి ఒకటి అర మిస్ అయినాయండి. ఏం పర్వాలేదు, ప్లెయిన్గా పఫ్ పెట్టించుకొని కుట్టించుకోండి, బాగుంటాయి. ఎందుకంటే హెవీ వర్క్ ఉన్న బార్డర్ వేసినా కూడా బాగుండవు, అంత లుక్కీగా ఏమి ఉండవు. ఇది కోరా క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి, టిష్యూ ఫ్యూజన్. నచ్చిన వాళ్ళు బార్డర్ పెట్టించుకోండి, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అయితే, చిన్న ఏజ్ వాళ్ళు అయితే బార్డర్ లేకుండా చేపించుకోండి, సరేనా? బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ అండి. ఈ శారీ చూడండి, 25 మేడం, 2500కే ఇచ్చేస్తున్నాను.
నేను ఫోన్ చేసి మాట్లాడినా అదే కదా, డైరెక్ట్ ఆవిడ నెంబర్ చెప్పు.
నచ్చితే బుక్ చేసేసుకోండి మేడం. నెక్స్ట్ పీస్ చూడండి ఎంత బాగుందో, టిష్యూ మీద ఫ్యూజన్ తోటి రంగ్ కార్డ్స్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో, యాష్ కలర్ కాంబినేషన్, కింద అంతా స్కాలప్ బార్డర్ అయితే వస్తుంది. చాలా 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 అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో అసలు.
ఫోన్ పీసెస్ తీసుకుని ఉంటా.
బ్లౌజ్ డిజైన్ చూడండి దగ్గరగా ఎంత బాగుందో డిజైన్ అయితే అసలు. మొత్తం వీవింగ్ అండి, బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉందో.
చూద్దాం, ట్రై చేద్దాం. ఓకే.
ఓన్లీ 25 మేడం, మిస్ చేసుకోవద్దు. ఈ ఆఫర్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోండి. కాశ్మీరీ ఎంపోరియంస్, రంగ్ కార్డ్స్, డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త స్టాక్స్ అండి. షాప్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. వెడ్డింగ్ సీజన్ కాబట్టి మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే కనుక definitely visit our store madam. Next ఇది చూడండి, pure mashru satin madam, pure mashru satin జంగ్లా theme, ఎంత బాగుందో చూడండి శారీ. 3800 madam, minimum 8K range శారీస్ ఇవన్నీ కూడా. 8000 పైనేనండి ఒక్కొక్క శారీ కూడా. 5500 బిల్ ఖరీదండి, ఫ్రెష్ ఖరీదు. నా 8 రంగులు వస్తాయి, 8 రంగులు మొత్తం తీసుకోవాలి. మళ్ళీ ఒక సెట్ ఇవ్వరు, మినిమం 1 lakh 2 lakh bills చేయాలి. చాలా ఉంటుంది మేడం సముద్రం, ఇది ఒక చాలా పెద్ద సముద్రం అండి. ఇది చూసారా, ఇలాచీ గ్రీన్లో మనకి రంకాట్ అయితే వస్తుంది. సూపర్ ఉంటుంది madam sari. This is the blouse అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ అయితే, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం. మేడం వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇచ్చి క్లోజ్ చేయండి వీడియోని. అలాగే కామెంట్ చేయండి మేడం, మంచి మంచి కామెంట్స్ చేయండి. Beautiful sari. This is the blouse అండి. బ్లౌజ్ స్టార్ ఫ్లవర్ బుటా బ్లౌజ్ వస్తుంది, బ్యాక్ సైడ్ వీవింగ్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంటుంది మేడం శారీ అయితే. Only 2500 madam. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye bye.